ప్రభువైన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 19వ ఆదివారం. పరలోకము నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే. యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనం. సోదరులారా, ఇవి యేసుస్వామి యూదులతో చెప్పిన మాటలు. మానవుని పోషించటానికి జీవాహారంగా తాను పరలోకము నుండి దిగి వచ్చానని ప్రభు అంటూ ఉన్నారు. అయితే ఆ రోజు యూదులు ప్రభు మాటలు పెడచెవిన పెట్టారు, ఆయన తిరస్కరించారు, అందువలన రక్షణ కోల్పోయారండి. మరి ఈరోజు మన సంగతి ఏంటి? యూదుల వలె ప్రభువును తిరస్కరించి మన ఆత్మలను నాశనం చేసుకుందామా, లేక ఆయనను అంగీకరించి నిత్య జీవ ఆహారాన్ని తిని రక్షించబడదామా? సోదరులారా, ఆవేదనలో ఉన్న ఒక భక్తుని దీలాపన వినండి. ప్రభు, నీవు మాకు చేసిన వాగ్దానమును స్మరించుకొనుము, మీ దాసులను ఎప్పటికీ చేయి విడవకుము. ఓ దేవా, శ్రద్ధ వహించి నాకు న్యాయము చేకూర్చుము, మిమ్ము వెదకు వారి ప్రార్థనలు నిర్లక్ష్యము చేయకుము అని ఆసావు అనే భక్తుడు దీనంగా ప్రభువును వేడుకుంటున్నాడు 74వ కీర్తనలో. ఇది ఆసావు అనే భక్తుడు దేవునికి పెడుతున్న మొర్ర. ఈ ఆసావు ఒక లేవీయుడండి, కోహతు వారసుడు. తాను తన జాతి వారు ఉన్న దీన స్థితిని చూచి ఆదుకోమని అతడు దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఆ కీర్తనలో ఒక చక్కని ఉపమానాన్ని ఆసావు వాడాడండి. దుష్ట మృగమునకు నీ గువ్వ ప్రాణమును అప్పగింపుము అంటున్నాడు. దుష్టుడంటే శత్రువులు, గువ్వ దేవుని బిడ్డలైన ఇశ్రాయేలు ప్రజలు. దేవుని ప్రజలు ఒక గువ్వ వలె సౌమ్యులు, శాంతి స్వభావులు అని, తమ శత్రువులు క్రూర మృగాల లాంటి వాళ్ళని, కాబట్టి తమను ఆదుకోమని అతడు దేవుని బతిమలాడుకుంటున్నాడు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దేవుడు తన బిడ్డలను మరుడండి, వాళ్ళ చేయి ఎన్నడూ విడువడు. ఆయన సర్వదా వాళ్ళ పక్షాన ఉంటాడు, వాళ్ళని ఆదుకుంటాడు. పూర్వం ఐగుప్తు దేశ బానిసత్వంలో మ్రగ్గుతున్న తన ప్రజలను ఫరోరాజు కర్కశ కబంధ హస్తాల నుండి విడిపించి కనాన్ దేశానికి నడిపించాడు, స్వతంత్రులనుగా చేశాడు. 40 సంవత్సరాల పాటు ఆ ఎడారి ప్రయాణంలో వాళ్ళ కోసం పరలోకం నుండి మన్నాను కురిపించి వాళ్ళను పోషించాడు.
అంతేకాదు, దేవుడు సదా వాళ్లతోనే ఉన్నాడు. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయంలో దేవుడు ఏలియా ప్రవక్తను ఎలా ఆదుకుంటున్నారో మనం చూస్తాం. అతన్ని ఎలా పోషించాడో కూడా చూస్తాం. విగ్రహారాధికురాలైన దుష్ట యెజెబెలు రాణి ఏలియా ప్రవక్తను చంపాలని చూచినప్పుడు దేవుడు తన ప్రవక్తను హోరేబు పర్వతం దగ్గరికి రాబట్టుకుంటాడు. తన దగ్గరకు, తన సన్నిధికి అతన్ని పిలుచుకుంటాడు. ప్రాణభయంతో ఉన్న ఏలియాను దేవుడు ఆదరించాడు. అలసిపోయి ఆకలిగొన్న అతన్ని రొట్టెతో పోషించాడు. తన దూతను పంపించి అతనికి ఆహారం పెట్టి అతన్ని తన పర్వతం దగ్గరికి రప్పించుకున్నారు. సోదరులారా, ఆ దేవుడు సర్వదా మనకు తోడుగా ఉండి మనల్ని పోషిస్తున్నారండి. అందుకే ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదవయు లేదు. అతడు నన్ను పచ్చిక పట్టుల్లో విశ్రమింపచేయును, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించుకుని పోవును అని దావీదు భక్తుడు కీర్తన చేయడం మనం చూశాం. 23వ కీర్తన మొదటి 2 వచనాలు. తన ప్రభువు తనను పోషించే కాపరి అని దావీదు ప్రేమతో గానం చేశాడు. అది భక్తుడైన దావీదు మనసులో ఉన్న భావం మాత్రమే కాదుండి, దేవుని బిడ్డల ఆకాంక్ష. దేవుడిచ్చే ఆహారం కోసం, పోషణ కోసం దైవజనుడు సదా నిరీక్షిస్తూ ఉంటారంటానికి నిదర్శనం. దేవునిలో పోషించే కాపరిని వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారనడానికి ప్రతీక అది దేవుని బిడ్డల హృదయ వాంఛ. అందుకే ఆ ప్రభు జీవప్రొట్టిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. మనలను పోషించే కాపరిగా తానే నిత్య జీవ ఆహారమై ఈ లోకానికి ఏతించాడు. ఆయన యూదులతో ఏమన్నారు? పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే అన్నారు. సోదరులారా, ఆ మాటల అంతరార్థాన్ని గ్రహించడానికి మనం ప్రయత్నిద్దాం. ఒకసారి ఒక 16 సంవత్సరాల పేద బాలుడికి ఒక విలువైన ముత్యం దొరికిందట. అతడికి ఎక్కడ లేని సంతోషం కలిగింది. ఎందుకు? తాను ధనవంతుడు కానున్నాడు, తన వెతలు తీరనున్నాయి, ఇక తాను పాలేరు పని చేయనవసరం లేదు అని. అయితే అస్సలు అవస్థలు అతనికి అప్పుడే ఆరంభమయ్యాయండి. ఆ ముత్యాన్ని అమ్మడానికి అతడు మార్కెట్కు వెళితే కొనేవాళ్ళు అతన్ని మోసం చేయాలని చూశారు. కొందరు దాన్ని దోచుకోవాలని అతనిపై దాడి కూడా చేశారు. ఇక తన ప్రాణం ప్రమాదంలో ఉందని గ్రహించడానికి ఆ బాలుడికి అట్టే కాలం పట్టలేదండి. అది అతడికి ఒక పెద్ద షాక్. తాను ఆశించింది అది కాదు.
తాను ఒక పెన్నిది అని భావించిన ఆ ముత్యము ఇప్పుడు అతని కళ్ళకు పెనుభూతంలా కనిపిస్తుంది. ఇక తనకు ముఖ్యం తన ప్రాణమా లేక ఆ ముత్యమా అని తేల్చుకోవాల్సిన సమయం వాడికి వచ్చింది. ఇక అతడు ఒక నిర్ణయానికి వచ్చాడండి. అందరూ చూస్తూ ఉండగా తన శక్తి అంతా కూడదీసుకుని ఆ ముత్యాన్ని వాడు సముద్రంలోకి విసిరి కొట్టాడు. ఇక ఇప్పుడు అతడి క్షేమం అండి. ఆ ముత్యం కోసం ఎవడు వాణ్ణి చంపటానికి వెంట పడడు. సోదరులారా, ఈ లోకంలో మనము అతి ప్రాముఖ్యమని భావించేది కొన్నిసార్లు మనకు వినాశకరం కావచ్చు. కాబట్టి మనం కళ్ళు తెరవాలి, మేల్కోవాలి, విజ్ఞత కలిగి జీవించాలి. నేను పరలోకం నుండి దిగివచ్చాను, నేను జీవాన్నిచ్చే ఆహారాన్ని అని ప్రభు అన్నప్పుడు యూదులు ఆయన్ని ఒక పిచ్చోడిని చూసినట్లు చూశారు. ఆయనతో హేళనగా మాట్లాడారు. చూడండి, పొట్ట నింపే రొట్టెను ఇచ్చినప్పుడు ఆయన ఒక రాజుగా వాళ్ళకు కనపడ్డాడు. ఆయన్ని రాజుగా చేయాలి అని వాళ్ళు సంకల్పించారు. కానీ ఇప్పుడు పరలోక ఆహారమును తాను ఇస్తాను అంటే ఆయన్ని ఒక పిచ్చోడ్లా చూశాడు. శరీరానుసారులకు శరీరం తప్ప మరి ఏది కనపడదండి. శరీర సుఖం తప్ప వాళ్లకు మరేది అవసరం ఉండదు. ఆ సమయంలో ఆ యూదులు ఏమనుకున్నారో చూడండి, ఇతడు యోసేపు కుమారుడు కాడా, మరి పరలోకం నుండి దిగివచ్చాను అంటాడేంటి? పరలోకం నుండి దిగివచ్చిన నిత్య జీవాహారాన్ని ఇస్తాను అంటున్నాడేంటి అని వాళ్ళు చెప్పుకున్నారు. ఇతడు వడ్రంగి యోసేపు కుమారుడే కదా, మరి పరలోకం నుండి దిగివచ్చాను అంటాడేంటి? పరలోక ఆహారాన్ని ఎట్లా ఇవ్వగలడు అని వాళ్ళు అనుకున్నారు. అయినా సోదరులారా, యేసు ఎవరో, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళకు నిజంగా తెలుసా అండి? తెలీదు. ఆయన ఎవరో నిజంగా తెలిస్తే ఇతడు యోసేపు కుమారుడు అని వాళ్ళు అని ఉండేవాళ్ళు కాదు. అపోస్తుడైన పేతురులాగా నీవు సజీవుడు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అని అని ఉండేవాళ్ళు, ఆయన్ని గుర్తించేవాళ్ళు, అంగీకరించేవాళ్ళు. లేదా బెతానియా మార్తవలే, అవును ప్రభు, ఈ లోకమున అవతరింపనున్న దేవుని కుమారుడైన క్రీస్తువు నీవేనని మేము విశ్వసించుచున్నాము అని అని ఉండేవాళ్ళు.
కానీ వాళ్ళు అలా అనలేదు. కారణం, నజరేతు యేసును గుర్చిన వాళ్ళ జ్ఞానం ఈ లోకానికే పరిమితమైపోయింది. ఎందుకంటే వాళ్ళు భౌతిక ఆహారం కోసం, పొట్ట నింపే ఆహారం కోసమే ఆయన వెనుక వచ్చారు. వాళ్ళు ఆయన చేసిన అద్భుత కార్యాలు చూచారు. అయినప్పటికీ ఆయనలో దేవుణ్ణి చూడడానికి బదులు కేవలం నరుణ్ణే చూచారండి. వాళ్ళకి ఆయనతో ఉన్న బంధం భౌతిక విషయాలకే పరిమితమైపోయింది. కళ్ళకు కనిపించే దాని దగ్గర, పొట్ట నింపే రొట్టె దగ్గర వాళ్ళ బంధము, సంబంధం ఆగిపోయింది. మరి సోదరులారా, మన విషయం ఏంటి? యేసు ఎవరో, ఆయన ఎక్కడి నుండి వచ్చారో మనకు తెలుసా? నజరేయుడైన యేసు మెస్సయ్య అని, లోకరక్షకుడని, పరలోక తండ్రి పంపగా వచ్చిన వాడని ఇవాళ మనకు తెలుసండి. ఈ పరమరహస్యం తెలిసిన మనం నిజంగా ధన్యులమే. పేతురుతో ప్రభు అన్న మాటలు మనకు కూడా వర్తిస్తాయి. యోనాపుత్రుడోగు సీమోను, నీవు ధన్యుడు అంటూ ప్రభువు పేతురును ప్రశంసించారు. ఆ ప్రశంస మనకు కూడా వర్తిస్తుంది. యేసు లోకరక్షకుడిని అంగీకరించిన మనం నిజంగా ధన్యులమే. కానీ ఆ ధన్యతను మనం నిలుపుకుంటున్నామండి? పేతురు వరే పరలోక జ్ఞానంతో నిండి ధన్యులమైన మనం యేసు దగ్గరకు ఎందుకు వెళుతూ ఉన్నాం? నిత్య జీవం కోసమేనా? ప్రతిరోజు ఆయన్ను దేని గురించి మనం అడుగుతూ ఉన్నాం? పరీక్షించుకోండి. డబ్బుని ఇవ్వమని అడుగుతున్నాం, ఆరోగ్యాన్ని ఇవ్వమని అడుగుతున్నాం, వ్యాధులు బాగు చేయమని అడుగుతున్నాం, ఉద్యోగాన్ని ఇవ్వమని, లేక ఉద్యోగంలో ప్రమోషన్ ఇప్పించమని, ఇలా అన్ని లౌకిక పరమైన విజ్ఞాపన ప్రార్థనలతోనే మనం ప్రభు దగ్గరకు వెళుతూ ఉన్నాం. దీనిలో ధన్యత ఎంతవరకు ఉందండి? ఆలోచించండి. అయితే భౌతికపరమైన అవసరాల నిమిత్తం ప్రార్థన చేయకూడదని నేను చెప్పడం లేదండి. భూమి మీద బ్రతికినంత కాలం మనకు ఈ లౌకిక అవసరాలు ఉంటాయి. అట్లా అని ప్రభువుతో మన సంబంధం ఈ భౌతిక అవసరాలకే పరిమితమైతే మనం దేవునిలోనూ మన ఆత్మీయ జీవితంలోనూ ఎదగలేమండి. ఆలోచించండి. ఆత్మలో ఎదిగే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? ఒకడు లోకమును జయించి తన ఆత్మని కోల్పోయిన వానికి ప్రయోజనమేమి అన్న ప్రభు మాటలను పదే పదే ధ్యానిస్తారు. లౌకిక విషయాల కంటే పరలోక విషయాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. వాళ్ళు ఆత్మలో ఎదుగుతారు.
పౌలు మహర్షి కొలస్సీ సంఘంతో చెప్పిన విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీరు మీ మనస్సులను ఇచ్చట భూమిపై గల వస్తువుల మీద గాక అచట పరలోకమునందు గల వస్తువులపైన లగ్నము చేయుడు అని కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. సోదరులారా గమనించండి, మన మనస్సులను పరలోకమునందు గల వస్తువులపైన మనం లగ్నం చేయాలి. దేవుని కుడి ప్రక్కన సింహాసనం మీద ఆసీనుడైన యేసు మీద మన మనస్సులను లగ్నం చేయాలి. ఎందుకో తెలుసా? మనం క్రీస్తు శరీరం కాబట్టి. మన శిరసైన క్రీస్తు పరలోకంలో తండ్రి కుడి ప్రక్కన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు కాబట్టి అందువలన మన మనస్సుల్ని మన దృష్టిని పరలోకం మీద ఉంచాలండి. అందుకే ప్రభు భూలోక సంబంధమైన ఆహారాన్ని కాకుండా పరలోక సంబంధమైన ఆహారాన్ని మనకు వాగ్దానం చేస్తున్నారు. తానే పరలోక ఆహారంగా తనను తాను మనకు సమర్పించుకుంటూ ఉన్నారు. సోదరులారా చూడండి, భౌతిక ఆహారం భుజిస్తే ఈ శరీరం బ్రతుకుతుండండి. అదే పరలోక ఆహారాన్ని భుజిస్తే మన ఆత్మ జీవిస్తుంది. అంటే మనం ఆత్మలో జీవించాలంటే, పరమతండ్రి బిడ్డలం అవ్వాలంటే పరలోకం నుండి దిగివచ్చిన దివ్యాహారమైన క్రీస్తు శరీర రక్తాల్ని ఆరగించాలి. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయంలో చక్కని సన్నివేశం ఒకటి ఉంది. త్రోయపట్నంలో జరిగిన అద్భుత సన్నివేశం. 20వ అధ్యాయం 7 నుండి 12 వచనాల్లో దీన్ని మనం చదువుతాం. త్రోయ సంఘమంతా ప్రభుభోజనం ఆరగించటానికి ఆ రాత్రివేళ పౌలు గారితో సమావేశమయ్యారట. అయితే ప్రభుభోజనం ఆరగించడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ వెలుగుతూ ఉన్న దీపాలు చేతబట్టుకుని వచ్చారండి. వాళ్ళు సమావేశమైన గది వాళ్ళ చేతుల్లోని దీపాలతో ప్రకాశిస్తూ ఉంది, వెలుగుతూ ఉంది. మరుసటి రోజు పౌలు గారు త్రోయ నుండి మిలేతు నగరానికి వెళ్ళిపోవాలి. కాబట్టి ఆయన నడిజాము వరకు సంఘంతో మాట్లాడుతూ ఉపదేశిస్తూ ఉన్నాడట. అయితే అక్కడ సమావేశమైన వాళ్ళల్లో యూతికుస్ అనే ఒక యువకుడు కిటికీలో కూర్చుని పౌలు గారి బోధ వింటూ ఉన్నాడు. అయితే అప్పుడు అనుకోని సంఘటన జరిగిందండి. నడిజావు కావడం వలన ఆ యువకుడు కునికిపాట్లు పడుతూ నిద్రలోకి జారుకున్నాడు. ఆ నిద్రలోనే 3వ అంతస్తు నుండి క్రింద పడ్డాడండి.
క్రింద పడిన వాడు చనిపోయాడు. అప్పుడు పౌలు గారితో కలిసి అందరూ క్రిందికి వచ్చి ఆ యువకుడిని లేపారు, కానీ వాడు అప్పటికే చనిపోయాడు. అయితే అపోస్తలుడు పౌలు గారు వాళ్ళకి ధైర్యం చెబుతూ ఉన్నాడు, విచారపడకండి, అతడు బ్రతికే ఉన్నాడు అని. ఇక వాళ్ళందరూ పై అంతస్తుకు తిరిగి వచ్చి రొట్టెను త్రుంచి భుజించారు. పౌలు గారు పొద్దు పొడిచే వరకు వాళ్లకు ఉపదేశించాడు. ఈ సంఘటనలో ఆఖరి వాక్యాన్ని మనం చదువుతాం. వారు ఆ యువకుని సజీవునిగా ఇంటికి తీసుకుని పోయి ఎంతో ఊరట పొందిరి. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 12వ వచనం. సోదరులారా, మూడవ అంతస్తు నుండి క్రింది పడి చనిపోయిన ఆ యువకుడు తిరిగి బ్రతికాడండి. కారణం ఏంటో తెలుసా? ఒకటి కాదండి, మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది, ఆ విశ్వాసులు ప్రభు భోజనాన్ని ఆరగించడానికి అక్కడికి వచ్చారండి. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని పలికిన ప్రభు శరీరాన్ని వాళ్ళు భుజించారు. కాబట్టి ఆ యువకుడు మరణాన్ని జయించారండి. ఎడారిలో మన్నాను భుజించిన వాళ్ళు మరణించారు, కానీ క్రీస్తు ఇచ్చే ఆహారాన్ని భుజించే వాళ్ళు మరణించరు, మరణాన్ని కూడా జయిస్తారు. రెండోది, ఆ విశ్వాసుల చేతుల్లోని దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయండి. వెలుగుతూ ఉన్న దీపాలు సజీవుడైన యేసులో వాళ్ళ విశ్వాసానికి గుర్తులుగా ఉన్నాయి. వాళ్ళ ఆత్మలు ప్రభువులో వెలుగుతూ ఉన్నాయి. వెలుగుతూ ఉన్న ఆ విశ్వాసుల దీపాలు ఆరిపోయిన ఆ యువకుని దీపాన్ని వెలిగించాయండి. సోదరులారా గమనించండి, వెలుగుతూ ఉన్న విశ్వాస దీపం కొడిగడుతున్న ప్రక్కవాడి విశ్వాస దీపాన్ని వెలిగించాలి. మన విశ్వాస దీపం వెలుగుతూ ఉంటే కొడిగడుతున్న పక్కవాడి విశ్వాస దీపాన్ని మనం వెలిగించగలము. కాబట్టి మన ఆత్మ దీపం ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి, గుర్తుంచుకుందాం. మూడవది, దైవజనుడు పౌలు మహర్షి ఆ సంఘంతో ఉన్నాడండి. ఆ సంఘం మధ్య ఉన్నాడు. దైవవాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్న అపోస్తలుడు వాళ్లతో ఉన్నాడు. జీవం ఇవ్వడానికి, దాన్ని సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చిన క్రీస్తును ప్రకటించే దైవజనుడు మన మధ్య ఉన్నంతకాలం మనం బ్రతికే ఉంటామండి. మన ఆత్మలు జీవించే ఉంటాయి. సోదరులారా చూసారా, ప్రభు ఇచ్చే ఈ ఆహారం మన ఊహలకు అందని శక్తి కలిగినది. మన పరలోక యాత్రకు అవసరమైన బలాన్ని సమకూరుస్తుంది.
ఏలియా ప్రవక్తను చూడండి, యెజెబెలు రాణి నుండి తప్పించుకొని ప్రాణాలు కాపాడుకోవడానికి అతడు అరణ్యంలోకి పారిపోయాడు. ఒక రేగు చెట్టు కింద కూర్చుండి దేవునికి మొరపెట్టుకున్నాడు. అలసి ఆ చెట్టు కిందే పండుకుని నిద్రపోయాడు. అయితే దేవుడు తన దూతను పంపించి అతనికి ఆహారాన్ని పెట్టాడు. అప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు. ఆ ఆహారపు బలంతో ఏలియా 40 రోజులు ఏకదాటిగా నడిచి దేవుని కొండైన హోరేబు చేరుకున్నాడు. అక్కడ దేవుణ్ణి కలుసుకున్నాడు. క్రీస్తు ఈ లోకానికి ఉన్న నిత్య జీవ ఆహారానికి అది సంకేతంగా ఉందండి. ఏలియా ప్రవక్తల నిత్య జీవాహారమైన క్రీస్తు ఇచ్చే శరీర రక్తాల ఆహారాన్ని మనం తినాలి. క్రీస్తు శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగాలి. అప్పుడు మన పరలోక యాత్ర నిరాఘాటంగా సాగుతుందండి. మనం మన పరలోక తండ్రి సముఖంలో జీవిస్తాం. సోదరులారా, చివరిగా మనకు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గుర్తించాలి. నన్ను పంపిన తండ్రి ఆకర్షించినని తప్ప ఎవడూ నా యొద్దకు రాలేడు అని ప్రభు అంటూ ఉన్నారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 44 వచనం. ఈ వాక్యంలోని అంతరార్థాన్ని గ్రహించామండి. మనం క్రీస్తుకు చెందిన వాళ్ళము అయ్యామంటే అది పరలోక తండ్రి కృపేనని మనం గ్రహించాలండి. ఆ తండ్రే మనల్ని ఆకర్షించుకున్నాడు, తన యొద్దకు పిలుచుకున్నాడు. ఆనాడు ఏలియా ప్రవక్తను హోరేబు కొండకు పిలుచుకున్న వాడు దేవుడేనండి. అక్కడికి నడిచి వెళ్ళడానికి అవసరమైన బలాన్ని ఇచ్చి రొట్టెను సమకూర్చిన వాడు దేవుడే. లేచి భుజించుము, నీవు చాలా దూరం ప్రయాణం చేయవలెను సుమాని దేవదూత పలికిన మాటలు గుర్తే కదా. ఆ మాటల భావం ఇదే. దేవుడు అతన్ని సుదూర ప్రయాణానికి సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇక మన విషయానికి వస్తే మనం పరలోక యాత్రికులమని గుర్తుంచుకోవాలండి. ఈ లోకంలో మనం పరదేశులమే, పరలోకమే మన గృహం, మన గమ్యం. కాబట్టి మనది కూడా సుదూర ప్రయాణమే. దానికి అవసరమైన శక్తిని మనం పొందాలంటే ఈ భౌతికమైన ఆహారం చాలదండి. మనకు కావలసింది ప్రభు శరీర రక్తాల విందు, పరలోక తండ్రి ఇచ్చే పోషణ మనకు కావాలి. దివ్య పూజా బలిలో పాల్గొని ప్రభు భోజనాన్ని ఆరగిస్తున్నప్పుడల్లా మనం పరలోకానికి చెందిన వాళ్ళమని, పరలోక యాత్రికులమని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి సోదరులారా, పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే అన్న ప్రభు మాటలను ఆలకించి ఆయన శరీర రక్తాల విందును ఆరగిద్దాం. క్రీస్తులో నిత్యం జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మమ్మల్ని మీ దగ్గరకు ఆకర్షించండి, మీ ఆత్మతో నింపండి. ఈ లోకాన్ని కాకుండా మా ఆత్మలను సంపాదించుకునే జ్ఞానాన్ని, బలాన్ని మాకు దయచేయండి. పరలోక ఆహారంతో మమ్మల్ని పోషించండి ప్రభు. నిత్య జీవంతో నింపండి. పరమ తండ్రి సన్నిధిలో జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.